నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. bobbiliలో ప్రధాన అంశం చూస్తే పారిశ్రామిక వాడ రహదారులకు రూపు. bobbiliలో 1.30 కోట్లతో మరమ్మతులు, మెటల్ వేసి చేపడుతున్న రహదారి పనులు. bobbili పారిశ్రామిక వాడ రహదారులకు ఎట్టకేలకు మోక్షం కలిగింది. మరమ్మతులకు కూటమి ప్రభుత్వం 1.30 కోట్ల నిధులు విడుదల చేసింది. ప్రధానంగా రెండు రహదారులను బాగు చేసేలా పనులు ప్రారంభించారు. గత ప్రభుత్వం 5 ఏళ్లలో నిర్లక్ష్యంగా వదిలేసింది. వాహన చోదకులు, పరిశ్రమల యాజమాన్యాలు, కార్మికులు ఇబ్బందులు పడుతూ రాకపోకలు సాగించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోనే గుంతలు పూడ్చేందుకు నిధులు విడుదల చేసింది. విద్యుత్ ఉప కేంద్రాలు, బెర్రీ, ఆర్వీఆర్ వంటి కీలక పరిశ్రమలు ఈ రహదారి పరిధిలో ఉన్నాయి. నిత్యం ముడి సరుకులతో లారీలు తిరుగుతూనే ఉంటాయి. భారీ గుంతలను మెటల్తో పూడ్చుతూ ఉన్నారు. ఊడిన తారు పెచ్చులను తొలగించి వాటి స్థానంలో మెటల్ వేసి మార్గాలను చదును చేస్తూ ఉన్నారు. పనులు సకాలంలో పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని ఏఈ రాజేష్ తెలుపుతూ ఉండడం మనకు తెలుస్తూ ఉంది. అయితే పారిశ్రామిక వాడ రహదారులకైతే రూపు మారుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మెటల్ చేసి చేపడుతున్న రహదారి పనులు మనం చూస్తూ ఉన్నాం. bobbiliలో అయితే ప్రధాన రహదారులు అయితే 4 మండలాల రహదారులు అయితే మాత్రం నిజంగా అధ్వానమైన స్థితిలో ఉన్నాయి. ఏ మండలంలోనైనా సరే, యువతల పాడింగి మండలం నుంచి వెళ్ళాలన్నా, తెర్లామైనా సరే, రామభద్రాపురమైనా, bobbili మండలంలోనైనా సరే పూర్తిగా అయితే మాత్రం గత 5 ఏళ్లలో నిర్మానుష్యంగా రోడ్ల విషయంలో అయితే మాత్రం గత ప్రభుత్వం వదిలేసరికి నిజంగా ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఎందుకంటే bobbiliలో ప్రధానంగా అయితే మాత్రము చిన్నపిల్లలు అలాగే అందరూ కూడా ఇక్కడికి ప్రధానంగా bobbili అయితే మాత్రము ఇక్కడ కూలి చేసుకోవడానికి కానివ్వండి, ఇక్కడ పారిశ్రామికంగా ఇక్కడ కంపెనీలు ఉండటంతో చాలా వరకు అయితే మాత్రం ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే భారీ వాహనాలు ఇక్కడ bobbili నుంచి విశాఖ పోర్ట్ నుండి bobbiliని యొక్క పారాది నుంచి రాయగడ ఇలా ఎక్స్పోర్టు ఇంపోర్ట్ అవడంతో ప్రధానమైన రహదారి. ఈ రహదారి అయితే మాత్రము చాలా అధ్వాన స్థితులు అయితే ఉన్నాయి. దానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ రోడ్ల విషయంలో అయితే మాత్రం పనులు ఊపందుకుంటున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా వీటి గురించి అయితే మాత్రం కూటమి ప్రభుత్వం అభినందించాల్సింది. ఎందుకంటే ఇప్పటికైతే మాత్రము ప్రధానంగా రహదారులన్నీ కూడా అసలు వెళ్ళాలి అంటే బళ్ళు వెళ్తే మళ్ళీ ఇంటికి తిరిగి క్షేమంగా వస్తామా అనే పరిస్థితి మాత్రము రహదారుల దుస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మొత్తం కూటమి ప్రభుత్వం అయితే మాత్రము నిధులు విడుదల చేసి ఈ యొక్క ఇబ్బందులు అయితే మాత్రం లేకుండా చేస్తామని అధికారులు చెప్తున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే ఇక్కడ పార్వతీపురం జియ్యవలస ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. జై కొడతారా కాదంటారన్నట్టు ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. జపాన్ ఆర్థిక సహకార సంస్థ కేటాయించిన నిధులతో ఉమ్మడి జిల్లాలలో మధ్య చిన్న తరహా సాగునీటి పథకాల ఆధునీకరణ అడుగులు పడడం లేదు. పనులు ఈ ఏడాది మార్చి నెలాఖరుతో ముగియాల్సి ఉన్నా చేయలేదు. గడువు పొడిగించే వీలుందని ప్రభుత్వం ప్రకటించింది. 75 రోజులు అవుతున్న స్పష్టత రాక అధికారులు మొల్లగొల్లాలు పడుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇదే జలాశయం పెద్దగడ్డ జలాశయం, ఒట్టిగడ్డ జలాశయం, ఇక్కడ వెంకటరాయ సాగర్, ఇవన్నీ కూడాను ఈ చాలా వరకు అయితే మాత్రం పనులన్నీ కూడా ఆగిపోయినట్టుగా మనకు తెలుస్తుంది. చిన్న నీటి వనరుల ఆధునీకరణకు జైకా నిధులు మంజూరు చేశారు. ఇందులో భాగంగా ప్యాకేజ్ 2 కింద 4 చెరువులను పనులకు 187.3 లక్షలు వచ్చాయి. వీటిలో 79.7 లక్షలతో పనులు పూర్తి చేశారు. మరో 12 లక్షలు అవసరం. ప్యాకేజీ 3లో మంజూరైన 186.51 లక్షలు కేటాయించారు. ఇవి ప్రారంభం కాలేదు. 8,250 ఎకరాలు బలిజిపేట, వంగర మండలాలకు 17.30 కోట్లు 5%. అలాగే 36 లక్షలు ఇటీవలే కోటిలోపు బిల్లులు అయితే చెల్లించారు. మరో 1.10 కోట్లు అయితే అవసరమైనట్టుగా తెలుస్తుంది. జైకా పనులు గడువు మార్చి 31తో ముగిసింది. గడువు పెంపునకు ఇంకా ఎలాంటి ఆదేశాలు రాలేదు. అన్ని చోట్ల పనులు వివిధ స్థాయిలో ఆగాయి. జిల్లాలోని మధ్య చిన్న తరహా నీటి వనరులకు సంబంధించి బిల్లులు చెల్లింపు ధరలు అమలుకు పనులు సురక్షిత స్థితికి చేరేందుకు 43 కోట్లు అవసరమని ప్రతిపాదించారన్నట్టుగా జలవనరుల శాఖ పార్వతీపురం ఆర్ అప్పలనాయుడు ఈ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. ఇదే ఒట్టిగడ్డ కుడి ప్రధాన కాలువ. ఇది తుంబలి అల్లువాడ మధ్య ఉంది. లైనింగ్ పనులు చేసేటప్పటికీ కొన్ని చోట్ల నీరు ఇలా నిలిచిపోతూ ఉందన్నట్టుగా చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం సాగునీరుకి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినా సరే అధికారులు ఎందుకు ముందుకు తీసుకెళ్లి ప్రజలకు సాగునీరు విషయంలో జాప్యం జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా నివేదిక ఇచ్చాం. ఇక్కడ ప్రజలకైతే మాత్రము ఇప్పుడు పనులు ప్రారంభించినా సరే నీరు ఇలాగా స్ట్రక్ అయిపోవడం వల్ల చివరి వరకు ఇక్కడ భూమికి వెళ్ళలేకపోవడంతో సాగునీరు రైతులు ఏ విధంగా పండించాలి, చేతికొచ్చే పంటకి నీరు లేకపోయేసరికి నిజంగా అధికారులు అందరూ కూడా ఇక్కడ ముళ్ళగొల్లాలు పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇక్కడ నివేదికలు ఇచ్చామని కాదు, కానీ ఖచ్చితంగా ప్రజలకైతే కావలసిన నీరునైతే అందించాల్సిన బాధ్యత ఇక్కడ ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చినప్పుడు కూడా అధికారులు అప్రమత్తం అవ్వకపోవడం ఇక్కడ ప్రజలకు ఒక ప్రధానమైనది. ఇక్కడ సాగునీరు పంటపైన ఆధారపడతారు కాబట్టి వీటిపైన జాప్యం జరుగుతుంది. ప్రజలందరూ కూడాను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే దీనికి ఇప్పటికైనా సరే ఇంకా నెలాఖరు వరకు కూడా ఉందని చెప్తూ ఉన్నప్పటికీ నిధులు కేటాయించారు కాబట్టి ఇప్పటికైనా పనులు ప్రారంభించి పూర్తి స్థాయిలో అవుతాయా అవ్వవా అని అన్నట్టుగా ఇక్కడ అధికారులు అయితే చెప్తూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. అలాగే విజయనగరంలో విద్యా విభాగం ప్రధాన చూద్దాం. చదువుకో కన్నా సాయం చేశాడు చంద్రన్న. అమ్మ ఖాతాలో తల్లికి వందనం నిధులు. సూపర్ 6 హామీలో కీలకమైన తల్లికి వందనం పథకానికి కూటమి ప్రభుత్వం పచ్చ జెండా ఊపి తల్లుల ఖాతాలో నిధులు జమ చేస్తూ ఉంది. ప్రభుత్వ ప్రైవేటు బడుల్లో చదువుతున్న పేద పిల్లలందరికీ దీన్ని వర్తింపజేసింది. గత ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పేరుతో ఇంట్లో ఎందరు పిల్లలున్న ఒక్కరికే సాయం అందేది. ఒక్కింట్లో ఎంతమంది పిల్లలు చదివినా అందరికీ వర్తింపజేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన చంద్రబాబు నెరవేర్చారు. నిధులు జమ అయినట్లు తమ చరవాణులకు సంక్షిప్త సందేశాలు వస్తూ ఉండడంతో తల్లుల ఆనందానికి అవధుల్లేవు. అర్హులు అనర్హులు జాబితాలు కూటమి ప్రభుత్వం వార్డు గ్రామ సచివాలయాల్లో ఉంచింది. తనిఖీలు పూర్తయ్యి అర్హులుగా తేలిన వారందరికీ ప్రభుత్వం నిధులను బ్యాంకులకు జమ చేసింది. అనర్హుల జాబితాలో ఇంకా అర్హులు ఉంటే వారికి నిధులు జమ చేస్తామని అవకాశం కల్పించింది. సంబంధించిన ధృవీకరణ పత్రాలు ఇచ్చి వారి అర్హతను నిరూపించుకోవాలి. అనర్హతకు కారణాలు కూడా వివరించి ఆయా పత్రాలు సమర్పిస్తే సరిపోతుందని సంబంధిత వర్గాలు చెప్తూ ఉన్నాయి. ఈ నెల 20 వరకు అర్జీలు స్వీకరిస్తారు. 28లోగా వీటిని పరిశీలించి అదనపు జాబితాలు సిద్ధం చేస్తారు. 1వ తరగతి ఇంటర్మీడియట్ మొదటి ఏడాది ప్రవేశాలకు జరుగుతున్నందున జాబితాను 30న ప్రకటిస్తారు. వీరందరికీ జూలై 5న నిధులు విడుదల చేస్తారు. ఒక్కో విద్యార్థికి 15,000 చొప్పున విడుదల చేసింది. 13,000 తల్లుల ఖాతాకు, 2,000 ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి గాను కలెక్టర్ ఖాతాకు కేటాయించింది. అయితే కవలలకు కూటమి కానుకనంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. లక్కవరపు కోటలో మాకు ఒకే కాన్పులో ముగ్గురు కవలలు, ఇద్దరు మగ ఒక అమ్మాయి జన్మించారు. వారికి ఇప్పుడు 11 ఏళ్ళు. కూలి పని చేసుకునే మేము పిల్లలను కుసుమాకర్, కులశేఖర్, కుసుమలను ఎలా చదివించాలనే ఆర్థిక భారమున నెట్టుకొస్తున్నాం. ఈ తరుణంలో ముగ్గురు పిల్లలకు ప్రభుత్వం తల్లికి వందనం పథకం వర్తింపచేయడం ఊరట ఇచ్చింది. సీఎం చంద్రబాబుకు రుణపడి ఉంటామని అంటూ అప్పలరాజు చెప్తూ ఉన్నారు. అమ్మ ఖాతాలో తల్లికి వందనం పథకాన్ని పేదలందరికీ ప్రభుత్వం వర్తింపజేస్తుంది. సాంకేతిక కారణాలతో అనర్హులు జాబితాలోకి చేరితే వాటిని సరిచేసేందుకు అవకాశం కల్పించింది. ఈ నెల 20లోగా వార్డు గ్రామ సచివాలయాల అర్జీలు ఇవ్వాలి. పరిశీలించి అర్హులైతే జాబితాలో చోటు కల్పిస్తామని డిఈఓ మాణిక్యనాయుడు ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇది చూస్తూనే ఉన్నాం. చదువుకో కన్నా సాయం చేశాడు చంద్ర అన్నట్టు సూపర్ 6లో హామీల్లో ప్రధానమైనది తల్లికి వందనం. అయితే ఈ తల్లికి వందనం ఏ విధంగా అయితే ప్రతి ఒక్క ఎంతమంది ఆ ఇంట్లో పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడాను ఆర్థిక సాయం ప్రభుత్వం నుండి తల్లికి వందనం వర్తింప చేస్తామని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో ప్రధానమైంది. ఇప్పుడు హామీ అయితే నెరవేర్చారు. ఎవరైతే అర్హులు ఉంటారో ప్రతి ఒక్కరు ఎంతమంది ఆ కుటుంబంలో పిల్లలు ఉన్నా సరే ఆ లెక్క ప్రకారంగా చెప్పిన హామీ ప్రకారంగా ప్రతి ఒక్క ఖాతాల్లో కూడా జమ అవుతున్నట్టు విషయం తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం చెప్తున్నారు, అనర్హులు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళకు కూడా గ్రామ సచివాలయ ఇక్కడ అర్హులు ఉన్నప్పటికీ కొంతమంది రాలేకపోతే మాత్రము వాళ్ళు ఒక గ్రామ సచివాలయ వార్డులకు వెళ్ళి వాళ్ళ యొక్క ప్రూఫ్స్తో ఏవైతే అక్కడ తీసుకోవాలో వాళ్ళందరూ అధికారులతో మీరు సంక్షేమ పథకాల గురించి అయితే మాత్రము ఎవరికి వస్తాయి, ఎవరికి అనర్హులు, ఎవరికి అర్హులు ఇవన్నీ కూడాను పూర్తిగా కేటాయించిన తర్వాతనే ఆ గత ప్రభుత్వంలా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారులకి ఇస్తామన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. అలాగే మీ యొక్క ఇప్పటికైతే తేదీ కూడా ప్రకటించారు. ఈ నెల 20 వరకు అయితే అర్జీలు స్వీకరిస్తారు. ఎవరైతే పత్రాలను మీ యొక్క గ్రామ సచివాలయ వార్డులకి వెళ్ళి వాళ్ళ యొక్క అధికారులకు మీరు ఇస్తే ఖచ్చితంగా మీరు అర్హులైతే మాత్రము ఎవరు భయాందోళన చెందని అవసరం లేదు. మీ అందరి ఖాతాల్లోనికి కూడా డబ్బులు జమ అవుతాయి అన్నట్టుగా అధికారులు ఇక్కడ మనం చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఇది మాట ఇచ్చిన ప్రకారంగా మేమైతే మాత్రము ఇప్పటికైతే మాత్రం ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు కూడా ఆనందం. ఎందుకంటే ఇప్పుడు ఆర్థిక సంవత్సరం స్టార్ట్ అయ్యింది. మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అప్పు అడగాలనే స్థితిలోని ఇప్పుడు ప్రతి పిల్లలు కూడా మాట కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో గతంలో ఇవ్వలేకపోయినా సరే ఇప్పుడైతే మాత్రము ఈ సంవత్సరంలో అయితే మాత్రం తల్లులకు చరవాణిలోనికి వస్తూ ఉన్నట్టుగా జమ అవుతున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, ఇక్కడ ఇద్దరు కవలలు ఉన్నారు, ఒక ఆడపిల్లకు ఉంటే ముగ్గురికి కూడాను జమ అయినట్టుగా ఇక్కడ తల్లిదండ్రులు చెప్తున్న విషయం మనకు తెలుస్తూనే ఉంది. అలాగే రాజ్యాంగంలో ఒక ప్రధాన అంశం చూద్దాం.
రాజాం రహదారి విస్తరణ పనులకు శుక్రవారం తిరిగి ప్రారంభించారు. రాజాం రహదారి విస్తరణలు ప్రారంభమయ్యాయి. 20 కోట్లతో గాయత్రి కాలనీ నుంచి బొబ్బిలి కూడలి, అంబేద్కర్ కూడలి నుంచి జిఎంఆర్ ఇంజనీరింగ్ కళాశాల వరకు 80 అడుగుల వెడల్పున రహదారి విస్తరణ పనులు పూర్తి చేయాల్సి ఉంది. 8 కోట్ల వరకు బకాయిలు ఉండడంతో గుత్తేదారులు పనులు నిలిపేశారు. అయితే మే 1న పనులకు గ్రహణం అని అన్నట్టు కథనం వచ్చేసరికి జనం ఇబ్బందులు కళ్ళకు కట్టింది. దీనిపై ఎమ్మెల్యే కోట్ర మురళీమోహన్ స్పందించి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. అధికారులు 2 కోట్లు, 6 కోట్లు 2 బిల్లులు ప్రభుత్వానికి నివేదించడంతో 2 కోట్ల బిల్లు మంజూరు చేశారు. దీంతో గుత్తేదారులు పనులు మొదలుపెట్టారు. బొబ్బిలి రహదారిలో భవనాలను తొలగించే పనులు చేస్తూ ఉన్నారు. వర్షాకాలం మొదలవడంతో తొలుత వరద కాలువలు నిర్మాణం చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. పోలీస్ స్టేషన్ రోడ్డు నుంచి బొబ్బిలి కూడల వరకు కాలువలను నిర్మించాల్సి ఉంది. అంబేద్కర్ కూడల నుంచి 150 మీటర్ల వరకు కాలువలు పూర్తి చేయాలి. వీటి తర్వాత రహదారులు మెటల్ తారుపోత పనులు చేపడతారు. త్వరితగతిన పనులు పూర్తి చేస్తామని రోడ్డు భవనాల శాఖ జేఈ నాగభూషణ్ తెలుపుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. రాజాంలో అయితే మాత్రం ప్రధానమైన ఇక్కడ ఉమ్మడి విజయనగరం జిల్లాలో రాజాం ఒకటి కీలకమైన నియోజకవర్గంగా ఉంది. అక్కడ స్థానిక ఎమ్మెల్యే అయితే మాత్రం స్పందించారు. ఇప్పుడు వస్తున్న వర్షాకాలంలో కాలువలు కూడా ఎక్కడ నీరు కూడా స్తంభించకుండా ఉండాలి కాబట్టి కాలువలు పూర్తి చేసి ఏవైతే ఇక్కడ పూర్తిగా పనులు చేయవలసిందనే అధికారులకు దశ దిశ నిర్దేశం చేసినట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.